శ్రీసత్యసాయి జిల్లాలో కొందరు వైసీపీ నాయకుల ఆగడాలు ఆగడం లేదు. నల్లచెరువు మండలం పంతులచెరువు రెవెన్యూ గ్రామ పరిధిలో పంతులచెరువు పరివాహక ప్రాంతాన్ని ఆక్రమించుకునేందుకు స్థానిక వైసీపీ నాయకుడు కుట్ర పన్నాడు. సర్వే నెంబర్ 55 ప్రధాన రహదారికి ఆనుకొని ఉంది. ఈ చెరువు పరివాహక ప్రాంతానికి సమీపంలోనే వైసీపీ నాయకుడికి భూమి ఉంది. భూముల ధరలు పెరగడంతో తన పొలానికి ఆనుకొని ప్రధాన రహదారిపై ఉన్న సుమారు 1.30 ఎకరాల చెరువు పరివాహక భూమిపై ఆ నాయకుడి కన్నుపడింది. వారం రోజులుగా ఆ భూమిని చదును చేసి తన పొలంలోకి కలుపుకునేందుకు ప్రయత్నిస్తున్నాడు. సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదని స్థానికులు ఆరోపిస్తున్నారు.
బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఈ పందుల చెరువు అనే పెద్ద చెరువును నిర్మించడం జరిగినది. అది 55వ సర్వే నెంబర్లో 10 ఎకరాల విస్తీర్ణం అనేది కనపరిచినారు. అలాంటి భూమిని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ భర్త అయిన రమణారెడ్డి గారు దౌర్జన్యంగా సదనం చేసి దాన్ని పట్టా చేసుకోవాలనేసి, ఆక్రమించుకోవాలనేసి కొంచెం అధికారులతో కుమ్మక్కయ్యి దాన్ని ప్రిపేర్గా ముందుకు పోతున్నాడు. కావున దయచేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఇలాంటి భూములంగా వేరే వాళ్ళు ఆక్రమించుకొని చెరువునంతా ఆక్యుపై చేసుకుంటారనే ఉద్దేశంతో మేము తెలిసినంత మాత్రాన ఎంఆర్ఓ దృష్టికి, ఆర్డీఓ దృష్టికి, ఇరిగేషన్ జేఈ దృష్టికి తీసుకుపోయి సంబంధిత అధికారులు దాని మీద చర్యలు తీసుకొని నిలుపుదల చేయవలసిందిగా కోరుచున్నాము.
ఇట్లా చాలా చెరువు పడింది భూమి. అది రమణారెడ్డి అనేవాడు సర్పంచి అనమించుకుంటున్నాడు. మేము డి సారుకు, జేఈ సారుకు, ఎంఆర్ సారుకు అందరికీ తెలిపినాము. అయినా కేర్ చేయకుండా దాన్ని క్లీన్ చేసి పట్టాకి ఇచ్చుకోవాలని పారాడుతున్నాడు. పందల చెరువు గ్రామస్తులందరూ కలిపి అడ్డుకుంటాము. వాళ్ళు వినకుండా పోతే కోర్టుకైనా పోతాం మేము.